హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే సండే రోజు వ్లాగు మీతో షేర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. నేను ముందు రోజే అనుకుంటాను సాటర్డే, ఇంక రేపు సండేలే, ఇంక ఈ రోజు లేవక్కర్లేదు అనేసి మార్నింగ్ హడావిడిగా లేవక్కర్లేదు అనుకుంటాను. బట్ మా హస్బెండ్ ఏమో సండే రోజే డ్యూటీ ఉందని చెప్తారు. ఈ రోజు కూడా అంతే, ఈ రోజు కూడా డ్యూటీ ఉంది, ఇంకా ఈ రోజు తొందరగా వెళ్ళాలన్నారు. ఇంకా మార్నింగే లేచి టిఫిన్ చేసేసి ఇచ్చేస్తే ఆయన తినేసి అయితే బయలుదేరారు. ఈ లోపు అయితే ఒక పార్సల్ వచ్చింది. నాకు ముందే చెప్పారు ఇది ఓపెన్ బాక్స్ పార్సల్, సో చూసి తీసుకో అనేసి. నాకైతే ఫుల్ టెన్షన్, దాని గురించి ఏమీ తెలదు, అది ఎలా ఉందో ఏం తెలుస్తుంది అని చెప్పేసి. ఇంకెలా బయలుదేరుతున్నప్పుడే ఆ భయ్య అయితే వచ్చి ఇంకా పార్సల్ అయితే ఓపెన్ చేసి ఇచ్చేశారు. అమ్మయ్య అనుకున్నా. ఈలోపు మా పిల్లలు ఫుల్ హడావిడిగా పైకి తెస్తున్నారు. ఏంటా అదని చూసేసరికి అది వచ్చేసి వీడియో గేమ్స్ ఆడుకునేది. మా హస్బెండ్ గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, వాళ్ళు చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళంట ఇవి. టీవీలో టీవీ కనెక్ట్ చేసేసి ఇలా రిమోట్స్తో ఆడుకున్నవి వీడియో గేమ్స్. సో దీనికైతే ఇలా రెండు రిమోట్స్ అయితే వచ్చాయి, ఇలా లెఫ్ట్ అండ్ రైట్ ఇలా తిప్పడానికి ఇలా అన్నీ వచ్చాయి అనమాట. దీనిలో అయితే ఇప్పుడు మనం బ్యాటరీ కూడా వేసుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు టీవీకి అయితే కనెక్ట్ చేసుకొని గేమ్ అయితే ఆడుకోవాలి. మా పిల్లలైతే ఎప్పుడు వాళ్ళ డాడీ వస్తారా, ఎప్పుడు అందులో బ్యాటరీలు వేద్దామా, ఎప్పుడు ఆడేసుకుందామా అనేసి ఇంకా మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు వాళ్ళ డాడీ కోసము. నేను ఇంకా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు చికెన్ తెండి అని ఫోన్ చేశాను. నేను వచ్చేసరికి ఏ రెండో మూడో అవుతుంది, నేను వచ్చాక వండితే అది లంచ్ అవ్వదు డిన్నర్ అవుతుంది అని చెప్పారు. సర్లే అని ఇంట్లో ఉన్న ఎగ్స్ తోనే ఎగ్ దమ్ బిర్యానీ ట్రై చేద్దాం అనేసి అయితే ఫస్ట్ అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నా. అండ్ ఒకవైపు వచ్చేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ లోపు ఈ ఆనియన్స్ రెడీ అయ్యేలోపు ఇంకా గార్డెన్లోకి వెళ్ళిపోయి కొంచెం పుదీనా కూడా తెంపుకొని వచ్చేసా.
मम्मी ये पुदीना, मम्मी ये क्या है? मम्मी।
ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ఆయిల్లో ఓ పక్క జీడిపప్పు అయితే వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక సైడు ఇంకా వాటర్ అయితే గిన్నెలో పెట్టేసి అందులో కొద్దిగా సాల్ట్, పచ్చిమిరపకాయలు, అలాగే ఇంటి దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలన్నీ, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాను. అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా కొద్దిగా వేసేసి ఈ వాటర్ని మరిగించేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇంకా వాటర్ కొద్దిగా మరిగినాక ఇంకా నానబెట్టుకున్న రైస్ని వీటిలో వేసేసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఈలోపు ఈలోపు స్టవ్ మీద తపేలు పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ ఉడికించుకున్నవి ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఆయిల్లో ఇంకా కొద్దిగా బిర్యానీ మసాలాలన్నీ అలాగే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకొని వేయించుకోవాలి. ఈలోపు రైస్ కూడా నాది ఉడికిపోయింది. ఇంకా అదైతే పక్కకు తీసేసుకుంటున్నాను వాటర్ వాష్ చేసి. ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాసు వీటన్నిటిని కలిపేసుకొని ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే కారము బిర్యానీ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా కొద్దిగా వేసేసుకొని కొద్దిగా ఉంచేసుకోవాలి, ఎందుకంటే మనము బిర్యానీ పైన వేయడానికి. ఇవన్నీ బాగా మగ్గినాక కొద్దిగా పెరుగు కూడా వేసేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో అంత పెరుగు అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ బాగా మగ్గించేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించేసుకుంటే సరిపోతుంది. తర్వాత వేయించుకునే ఎగ్స్ అలాగే ఉడికించుకున్న రైస్లో ఉన్న వాటర్ కూడా కొద్దిగా వేసి మరి కాసేపు మరిగించుకొని కొన్ని ఎగ్స్ అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. ఎగ్స్ అలాగే కొద్దిగా గ్రేవీ కూడా పక్కన తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అయితే సగం వరకు వేసేసుకొని ఇలా పైన లేయర్ లాగా వేసేసుకొని ఇప్పుడు దీనిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా అలాగే కొద్దిగా జీడిపప్పులు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకా మిగిలిన రైస్ కూడా వేసేసుకొని సేమ్ ప్రాసెస్ అయితే రిపీట్ చేసేసుకుంటున్నాను. ఇలా రెండు లేయర్లు వేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని అయితే పైనుంచి వేసేసుకొని ఇలా ఇంకా దీనిపైన మూత పెట్టేసి దాని మీద బరువుకి కూడా ఇంకో తపెల్లో వాటర్ పోసేసి పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అది కూడా సిమ్లో. మనము అందులో పెట్టిన గ్రేవీ బట్టి ఉంటుంది. తక్కువ గ్రేవీ అనుకోండి ఇంకా తొందరగానే అయిపోతుంది. ఓన్లీ ఆ రైస్ ఆ వాటర్ ఇంకేంతవరకు ఉంటే సరిపోతుంది మనకి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉడికినవే కాబట్టి. ఇంక ఈలోపు మా హస్బెండ్ గారు అయితే వచ్చారు. మా బాబు అయితే బ్యాటరీ తెస్తారో తేరో అని భయపడిపోయాడు. వాడికి తెలియట్లేదు, వాళ్ళ డాడీ ఎప్పటి నుంచో ఆడుకుందాం అనేసి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారని ఇంకా బ్యాటరీలు తెచ్చేసి ఇంకా అవన్నీ కూడా
मैं डायरेक्ट लगा दूंगा ना उधर, उसको क्या जरूरत है, ये तो हमारा पास है फोन, उसमें लगा देंगे।
ఇది బ్యాటరీలతో నడుస్తుంది ఏంటి?
చూస్తున్నారు ఏమొచ్చాయి ఏంటి అనేసి.
हाँ।
వాళ్ళు చిన్నప్పుడు తెగ ఇష్టంగా ఉండిందంట, వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా వాటలు వేసుకొని మరీ ఆడేవాళ్ళు వీళ్ళ తమ్ముడోళ్ళు వీళ్ళు. ఇంకా అందుకనే మా బాబు పేరు చెప్పి ఇంకా అతనైతే కొనుక్కున్నారు. ఇంకా టీవీకి అయితే కనెక్ట్ చేసేసి ఇంకా మా హస్బెండ్ గారు అయితే ఆడకుండా ఆడేసుకుంటున్నారు ఇక్కడ. ఇవేనా ఆడాలి అప్పుడు?
డాడీ, నాకు రెడ్ కావాలి డాడీ, రెడ్.
కాసేపు అయితే ఆడారు, బట్ అప్పుడున్నంత హ్యాపీనెస్ రాలేదు అన్నారు. దానికి రెండు రీజన్స్ అయ్యి ఉండొచ్చు. ఒకటి, ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కదా, ఆ గేమ్స్ అన్నీ మారిపోయాయి, అప్పుడు గేమ్స్ అయితే ఇప్పుడు లేవు. ఇంకా రెండోది, వాళ్ళ తమ్ముడో లేరు, వాటలు వేసుకుని ఆడితేనే మజా వస్తుంది కదా అందుకు. ఈలోపు మన బిర్యానీ అయితే ఎప్పుడో రెడీ అయిపోయింది, కాసేపు చల్లారిపోయింది కూడా. ఇంకా దాన్ని అయితే కలిపేసుకొని ఇంకా మా హస్బెండ్ గారికి అయితే సర్వ్ చేసేస్తున్నాను ఇక్కడ. నేను ఎగ్ బిర్యానీ ఎప్పుడు కూడా ప్రెషర్ కుక్కర్లోనే వండేదాన్ని, బట్ ఫస్ట్ టైం అయితే ఇలా దమ్ బిర్యానీ చేశాను. ఒకవేళ బాగా రాకపోయినా పర్లేదు, బాగా వచ్చినా పర్లేదు అని అయితే ట్రై చేశాను. నేను ఎప్పుడు ఇలా దమ్ బిర్యానీ జోలికైతే పోవట్లేదు, ఎందుకంటే ఏదైనా బిర్యానీ చేయాలి అంటే మా హస్బెండ్ గారిని అడిగితే చాలు, మా హస్బెండ్ గారు చేస్తారు కదా అన్న ధీమా అయిపోయింది అనమాట. బట్ ఈరోజు మాత్రం బాగా వస్తేనే మళ్ళీ చేద్దాము, లేదంటే మరి ఇంకా అసలు బిర్యానీ దమ్ బిర్యానీ జోలికే పోవద్దు అనుకున్నా. ఇంకా బాగానే వచ్చింది చూడడానికి, బట్ టేస్ట్ ఎలాగుంటుందో మా హస్బెండ్ గారి రియాక్షన్ చూసేయండి. సో ఇది అనమాట ఈరోజు వ్లాగు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends. బాగుందా? నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చు మళ్ళీ. ఉప్పు సరిపోయిందా ఏంటి? ఈ వీడియో కోసం చెప్పకు, బాగా చెప్పు. బాగుందా? చెప్పు, ఏదో ఒకటి పెడతావు కదా వంక. అది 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 కావాలి మాకు.